సత్తుపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. స్కూల్ స్టూడెంట్స్ మరియు డ్వాక్రా మహిళలు ఎమ్మెల్యేతో డాన్స్ వేసేందుకు ఉత్సాహాన్ని చూపించారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్ మరియు Sathupalli municipality commissioner Narasimha, Sathupalli A M C chairman Doma Anand, Sathupalli S I Challagundla Narasimharao, Chennarao, Srujala Rani, Kamal Pasha, school యాజమాన్యం, స్టూడెంట్స్ మరియు డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
మహిళలు ఆడుదురు కానీ ఒకసారి స్కూల్ పిల్లలకి అవకాశం ఇవ్వండి. అక్కడ వరండాలో కూర్చున్న స్కూల్ పిల్లలందరూ కూడా ఓ, స్టేజ్ దగ్గరికి రండి అమ్మా, ఎదురుకు రండి. గ్రౌండ్ కాలేజీ పిల్లలందరూ కూడా, కాలేజీ పిల్లలు కూడా వచ్చేయండి.